Praise the lord. అందరికీ వందనములు. ఈ 7 డేస్ ప్రేయర్ ఫర్ స్టూడెంట్స్లో భాగంగా ఈరోజు 6వ రోజులోకి దేవుడు మనల్ని నడిపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. అందరం కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవిద్దాం. విసుగకుండా ప్రార్థన చేద్దాం. విసుగక ప్రార్థన చేస్తే తప్పకుండా మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తారు, ఆలకిస్తారు. ఏ స్వార్థం లేకుండా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల గురించి మనం ప్రార్థన చేయుచున్నాం. దేవుడు తప్పకుండా ఈ ప్రార్థనను అంగీకరించి ఎగ్జామ్స్ రాస్తున్న వారి జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగించును గాక. ఆమెన్. ప్రతి ఒక్కరూ కూడా యథార్థంగా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డ పట్ల అద్భుతమైన కార్యాన్ని జరిగించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి. మహోన్నతుడా, సర్వోన్నతుడా రాజా, మీకు వందనాలు, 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 స్తోత్రాలు ప్రభువా. మేమేమై ఉన్నామో కేవలం మీ కృప వల్ల మాత్రమే మేము ఇలా ఉన్నామయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న రాజా, మీకు స్తోత్రాలు తండ్రి. మీరు ఇచ్చిన చక్కని ఆలోచన బట్టి మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో 7 రోజులునైనా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల నిమిత్తం ప్రార్థన చేయడానికి మీరు ఇస్తున్న శక్తిని బట్టి, కృపను బట్టి మీకు స్తోత్రాలయ్యా. 6వ రోజులోకి నడిపించారు, మీకు వందనాలు దేవా, మీకు స్తోత్రాలు. ఇప్పటికే చాలామంది ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, మీ తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించారు. ఇంకా ఎగ్జామ్స్ రాయవలసిన బిడ్డలు ఉన్నారయ్యా, వారిని మీ పాదాలకు అప్పచెప్తున్నాం. వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు మీరు జరిగించండి. మీ వాక్యం మాత్రమేనైనా మా బ్రతుకులనైనా మార్చగలదు. స్తుతి మాత్రమేమైనా మా పరిస్థితులనైనా మార్చగలదు ప్రభా. ప్రార్థన ద్వారానైనా ఎన్నో విజయాలను ఎందరికోనైనా మీరు అనుగ్రహించారయ్యా. బిడ్డల నిమిత్తం ప్రార్థన చేస్తుండగా అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించండి ప్రభువా. మీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డని మీ పాదాలకు అప్పచెప్తున్నాం. మీ తెలివితోని మీ జ్ఞానంతోనే నింపండి. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఇరుకులు ఏమి లేకుండానైనా, చెడు ఆలోచనలు రాకుండా ప్రభువా, ఇదిగో కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా తండ్రి మీకు స్తోత్రాలు, వందనాలయ్యా. చదువు పట్ల శ్రద్ధ నిలిపినైనా భక్తి కలిగినైనా దేవా స్తోత్రం జీవించినట్లు మీరు సహాయం చేయండి. తల్లిదండ్రులు ఇదిగో ఎంతో కష్టపడినైనా చదివిస్తుంటే తండ్రి ఎవరికి నచ్చిన విధంగా వారు ఉంటున్నారయ్యా. జీవితం మీద ఒక అవగాహన లేకుండా బిడ్డలు పెరుగుతున్నారు. ప్రతి బిడ్డలకి ఇంకా తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించండి అయ్యా. ఏది మంచిదో ఏది చెడ్డదో వారునైనా దేవాస్తోత్రం తెలుసుకోవడానికి మీరు సహాయం చేయండి అయ్యా. ఏది నైనా దేవాస్తోత్రం దేవుని చిత్తము ఏదినైనా లోకానుసారమైనదో ప్రతి బిడ్డ తెలుసుకుని నైనా మీలో ఎదిగినట్లు మీరు సహాయం చేయండి. శాశ్వతమైన ప్రేమతోనైనా ప్రతి బిడ్డ ముందుకు సాగినట్లు మీ కృపను అనుగ్రహించండి అయ్యా. ప్రతి బిడ్డ మీలో ఎదిగినట్లు మీరు సహాయం చేయండి. ఎంత చదివినా కానీ తండ్రి మీ జ్ఞానమునైనా ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లు మీరు సహాయం చేయండి తండ్రి. మీ తెలివిని ప్రతి బిడ్డకి అనుగ్రహించండి అయ్యా. ఎగ్జామ్స్ రాస్తూనైనా ఈ ఎగ్జామ్స్నైనా ఆధారంగా చేసుకుని జీవితంలో వారు ఒక ఉన్నతమైన స్థానంలో ఎదగడానికి నన్ను ఉపయోగపడే ఈ ఎగ్జామ్స్కినైనా మీ ప్రార్థనా శక్తి ద్వారానైనా మీ జ్ఞానం ద్వారా బిడ్డలనైనా దేవాస్తోత్రమునైనా మీకు వందనాలు. ఇది జయించడానికి మీరు సహాయం చేయండి. ప్రతి బిడ్డ జీవితాన్ని నేను మీరు తీర్చిదిద్దండి అయ్యా. ఏ బిడ్డకినైనా ఎటువంటి అనారోగ్యాలు రాకుండానైనా మీ శక్తి చేత బలపరచండి, ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు, వందనాలు, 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 వందనాలు అయ్యా. ఏ బిడ్డకి ఎటువంటి కోపాలు రాకుండానైనా తల్లిదండ్రుల మీదనైనా పేచి పెట్టకుండా తండ్రి మీకు స్తోత్రాలు అయ్యా. జ్ఞానం కలిగి మసులుకున్నట్లు మీరు సహాయం చేయండి. ప్రతి పసిబిడ్డనినైనా ప్రతి బిడ్డలని మీ పాదాలకు అప్పచెప్తున్నాం తండ్రి. తల్లిదండ్రులకు ఎటువంటి వేదన ఏ బిడ్డ వల్లనైనా కలగకుండా రెండు మీరు సహాయం చేయండి. అందరూ నైనా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండినట్లు తల్లిదండ్రులకినైనా దేవాస్తోత్రం, ఉపాధ్యాయులకునైనా మంచి పేరు చెప్పినట్లు, మంచి పేరు తీసుకొచ్చినట్లు మీరు సహాయం చేయండి. మరి ముఖ్యంగా అన్నిటికైనా ముఖ్యమైన తండ్రి మీ యందు విధేయతతో భయభక్తులతోనైనా జీవించినట్లు మీరు సహాయం చేయండి. యథార్థంగా వారు ఉండినట్లు మీరు సహాయం చేయండి అయ్యా. అబద్ధాలను నేను బిడ్డలకు దూరంగా ఉంచండి తండ్రి. చెడు వ్యసనాలను నేను బిడ్డలకు దూరంగా ఉంచండి అయ్యా. నీతిగా నిజాయితీగానైనా ప్రతి బిడ్డనైనా ముందుకు సాగడానికి మీరు సహాయం చేయండి నైనా. దేవా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. లోకంలో పడిపోయి ఇంకా తల్లిదండ్రులకి ఏ విషయాలు నేను చెప్పకుండా నేను వారి జీవితాలను నేను చాలామంది పాడు చేసుకుంటున్నారయ్యా. అలా కాకుండా ప్రతి బిడ్డలు తల్లిదండ్రులకు విధేయత చూపిస్తూనైనా ఉపాధ్యాయులకు విధేయత చూపిస్తూనైనా యథార్థంగా చదువుకునేటట్లు మీరు సహాయం చేయండి. ప్రతి బిడ్డకి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఎగ్జామ్స్ రాస్తుండగా అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించండి. తెలివిని అనుగ్రహించండి అయ్యా. జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి అయ్యా. ఎగ్జామ్ హాల్లో నేను ప్రశ్నపత్రం చూడగానే ఎటువంటి భయానికి లోను కాకుండా నేను చదివిన ఇవన్నీ గుర్తుండడానికి జ్ఞాపక శక్తిని ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించండి. మంచిగా రాయడానికి మీరు సహాయం చేయండి అయ్యా. సహాయం చేయండి. ఈ రాస్తున్న ఎగ్జామ్స్ని బట్టి ఇంకా ఉన్నతమైన చదువులకి నేను ఇది ఒక తొలి మెట్టుగా ఉండడానికి కూడా మీరు సహాయం చేయండి. బిడ్డలందరూ జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలయ్యా. మిమ్మల్ని దేవుడిగా చేసుకున్న తండ్రి నైనా దాగుచేటు మీరేగా ప్రతి బిడ్డ చేసుకున్న ప్రభువా, మీరు చూచుచున్న దేవుడైన ప్రతి బిడ్డ ఎరిగినైనా మీ యందు భయభక్తులతోనైనా ఉండినట్లు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి కావలసిన జ్ఞానాన్ని కాపుదలను అనుగ్రహించండి. ఏ బిడ్డనైనా ఎటువంటినైనా బలహీనతలకు లోను కాకుండానైనా బలపరచండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. మీ కాపుదల కృప అనుగ్రహిస్తారని ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డల్ని మీ పాదాలకు అప్పచెప్తున్నాం. వారి తండ్రులు వాళ్ళ తల్లుల్ని మీ పాదాలకు అప్పచెప్తున్నాం. ఉపాధ్యాయులను మీ పాదాలకు అప్పచెప్తున్నాం ప్రభువా. ప్రతి బిడ్డల పట్ల అద్భుతమైన కార్యాలు జరిగించండి. మేము చేస్తున్న ప్రతి ప్రార్థన మీరు అంగీకరించి నైనా స్తోత్రం నైనా ప్రతి బిడ్డకి నైనా కాపుదల కృప అనుగ్రహించండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహిస్తారని ఎగ్జామ్స్ అయ్యేంత వరకు మీ కృపను అనుగ్రహించండి ప్రభా. మీకు స్తోత్రాలు. మేమందరూ ఇలా ప్రార్థన చేసుకోవడానికి మీరు ఇచ్చిన శక్తిని బట్టి బలాన్ని బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. రేపటి కాలం మంది నేను ఇంకో 7వ రోజు ప్రార్థన చేసేంత వరకు మీ సహాయాన్ని మాకు అందించండి. మీ కృపను మాకు అందించండి. ప్రతి బిడ్డ చుట్టూ నేను దేవదూతలకు కావలి ఉంచి నేను మీ భద్రతలో ప్రతి బిడ్డ ఉండినట్లు మీరు సహాయం చేయండి. మరి ముఖ్యంగా ఆడబిడ్డలకు కావాల్సిన శక్తిని నేను ధైర్యాన్ని మీరే అనుగ్రహించి చక్కగా ఎగ్జామ్స్ రాయడానికి మీరు సహాయం చేస్తారని, ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డల పట్ల నైనా మీ కనికరాన్ని, మీ జాలిని, మీ దయను అనుగ్రహించి తెలివితో జ్ఞానంతోనైనా ప్రతి బిడ్డని నింపి ప్రభువా మీకు స్తోత్రాలు. మహిమకరంగా ఎగ్జామ్స్ రాయడానికి నైనా వారు ఒక ఉన్నతంగా ఉండడానికి మీరే సహాయం చేస్తారని బిడ్డలందరినీ మీ పాదాలకు అప్పచెప్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభువని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. Praise the lord. అందరికీ వందనములండి. విసుకకుండా నిత్యము ప్రార్థన చేయండి. దేవుని కృపను బట్టి ఇంకో 6 రోజులునే బిడ్డల గురించి ప్రార్థన చేసుకోవడానికి దేవుడు ఎంతో సహాయం చేశారు. ఆయనకి ఏమి ఇచ్చి కూడా రుణము తీర్చుకోలేము. మీ బిడ్డల గురించి లేదా మీరే ఎగ్జామ్స్ రాస్తుంటే మీ గురించి, మీ బంధువుల గురించి, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మీ ప్రతి ప్రార్థన అంగీకరించి ఎగ్జామ్స్ మహిమకరంగా మీరు రాయడానికి దేవుడు తప్పకుండా సహాయం చేయునుగాక. ఆమెన్. వందనములు. అందరూ ప్రార్థన వినండి. రేపటి కాలం జరిగే ప్రార్థనలో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు ప్రార్థన ద్వారా మనకున్న ప్రతి పరిస్థితిని కూడా ఆయన మారుస్తారు. ప్రతి ఒక్కరూ ప్రార్థనా శక్తిని కలిగి ఉండి అందరం కూడా ఏక మనసుతో బిడ్డల నిమిత్తం ప్రార్థన చేద్దాం. దేవుడు అద్భుతమైన కార్యాన్ని ప్రతి బిడ్డ పట్ల జరిగించునుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకి దేవుడే తోడుగుండునుగాక. ఆమెన్. Praise the lord. వందనాలు.